ఇన్ని రోజులు ఆ బాంబు బ్లాస్ట్లో దేవా ఉన్నాడన్న సంగతి తెలియక మేము సైలెంట్గా ఉండిపోయాము. మేము దేవాన్ని తీసుకునే స్టేషన్ దగ్గరికి వస్తాము. జై హింద్ సార్ ఉంటానని జేడీ ఫోన్ పెట్టేస్తుంది. పదకేడి ఆ దేవరాజు గారిని పట్టుకుందాము అని దాత్రి చెప్తుంది. అలా వాళ్ళిద్దరూ బయలుదేరి వస్తూ ఉంటారు. ఇక దేవా అయితే ఇంకొక రౌడీతో ఆ బాంబు బ్లాస్ట్లో నేను ఉన్నానని ఆ జేడీకి తెలిసిపోయింది, సాక్ష్యాలతో సహా పట్టుకునేసింది. ఇప్పుడు నేను కనపడితే ట్రిగ్గర్ నొక్కడానికి వెనుక ముందు ఆలోచించదు. వెంటనే నేను బాయ్కి చెప్పి ఈ దేశం నుండి పారిపోవాలి, వెంటనే బాయ్కి ఫోన్ చేస్తాను అని దేవా అంటే, బాయ్ అసలు ఈ సిటీ మొత్తం నీ కంట్రోల్లో ఉంది కదా, నువ్వు ఇక్కడ ఉన్నావన్న సంగతి జేడీకి తెలియదులే అని రౌడీ అంటే, లేదు ఈ సిటీయే జేడీ కంట్రోల్లో ఉంది, ఎందుకైనా మంచిది బాయ్తో మాట్లాడాల్సిందే అని మీనన్కి ఫోన్ చేసి, ఆ జేడీ ఎప్పుడు నన్ను చంపేస్తుందోనని నాకు చాలా భయంగా ఉంది బాయ్, నన్ను ఈ దేశం నుండి పంపించేసేయండి బాయ్ అని వేడుకుంటూ ఉంటే, ఈ రాత్రికే నువ్వు దుబాయ్ ఫ్లైట్ ఎక్కేస్తున్నావు, నేను మొత్తం రెడీ చేస్తున్నా అని మీనన్ చెప్పి ఫోన్ మాట్లాడుతూ ఉంటే అప్పుడే జేడీకేడీ ఇద్దరు సైలెంట్గా లోపలికి ఎంట్రీ ఇచ్చేస్తారు. రౌడీలనందరినీ కూడా బాగా కొట్టేస్తూ బుల్లెట్స్తో పేలుస్తూ ఉంటారు. ఆ బుల్లెట్ సౌండ్ ఏంటి దేవా అని మీనన్ అడగటంతో జేడీ వచ్చేసింది అని అప్పుడే రౌడీలు గట్టిగా అరుస్తూ చెప్తూ ఉంటారు. బాయ్ జేడీ వచ్చేసింది బాయ్, ఇప్పుడు ఎలా బాయ్ అని దేవా కంగారు పడుతూ ఉంటే ఈ లోపల జేడీ కేడీ అక్కడికి వచ్చేస్తారు. కేడీ అయితే దేవా గొంతు పట్టుకొని నులిమేస్తూ ఉంటారు. దేవా చేతిలో ఉన్న ఫోన్ని జేడీ లాగేసుకుంటుంది. దేవా దేవా అని మీనన్ ఫోన్లో అరుస్తూ ఉంటే మీనన్ అని జేడీ వాయిస్ వినగానే మీనన్ చాలా షాకింగ్గా ఫోన్లో వింటూ ఉంటాడు. ఇప్పుడు దేవాని నేను అస్సలు వదిలిపెట్టను అని జేడీ చెప్తుంటే, దేవాని వదిలిపెట్టేసేయ్, నేను నిన్ను ప్రాణాలతో వదిలేస్తాను అని మీనన్ చెప్తాడు. నేను ఆల్రెడీ వేట మొదలు పెట్టేశాను, నేనే దేవాని చంపి నీ దగ్గరికి వస్తున్నాను. నువ్వు నన్ను ప్రాణాలతో వదలటం ఏంటి? గుడికి వచ్చిన చిన్న పిల్లల్ని కూడా నువ్వు ఎలా ప్రాణాలు తీసేశావో నేను చూశాను. నేను ఇది ఒక తండ్రికి ఇచ్చిన మాట, నేను ఈ బ్లాస్ట్లో ఉన్న ప్రతి ఒక్కరి ప్రాణాలు కూడా తీసేస్తాను. నువ్వు ఎప్పుడూ చెప్తూ ఉంటావు కదా, ఇప్పుడు నేను చెప్తున్నాను విను. జేడీ అంటే మీనన్ ఓటమి, నిన్ను దగ్గరలో వచ్చి కలుస్తాను, చూస్తూ ఉండు. అదే నువ్వు స్వేచ్ఛగా తిరిగే ఆఖరి రోజు, ఉంటాను మీనన్ అంటూ ఫోన్ పెట్టేస్తుంది. జేడీ జేడీ అంటూ మీనన్ రగిలిపోతూ ఫోన్ని నేలకేసి విసిరి కొట్టేస్తాడు. బాయ్ బాయ్ కాపాడండి బాయ్ అని దేవా అరుస్తుంటే ఇక జేడీ కేడీ దేవాని లాక్కు వెళ్ళిపోతారు. దేవాని బయటికి లాక్కు వచ్చి మెడ పట్టుకొని ఇప్పుడు ఏం చేద్దాం అని ఆలోచిస్తూ ఉంటే షూట్ చేసేద్దాం, ఎన్కౌంటర్ చేసేసి పొరపాటున ఎన్కౌంటర్ అయిపోయాడని మనం చెప్పేద్దాం అని కేదార్ అంటే, అవును ఖచ్చితంగా నువ్వు చెప్పేది కరెక్టే కేడి, వీడిని చంపి తీరాల్సిందే. ఎలా చేద్దామంటే ఈ దేవా నన్ను షూట్ చేయబోయి పొరపాటున కింద పడిపోయాడు. నేనేమో రివాల్వర్ తీసుకొని ఫట్ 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 అంటూ పేల్చేశాను, ప్రాణాలు కోల్పోయాడు. ఇదెలా ఉంది అని జేడీ చెప్తుంది. దేవా కదలకుండా అస్సలు ఉండొద్దు, కొంచెం అటు ఇటు కదిలావంటే మా స్టోరీ సరిగ్గా సరిపోతుంది అని జేడీ రివాల్వర్ని పాయింట్ బ్లాంక్లో గురి పెట్టడంతో మేడం మేడం వద్దు మేడం, నన్ను చంపొద్దు మేడం, మీకు ఏం కావాలన్నా నేను అన్ని నిజాలు చెప్పేస్తాను మేడం అని దండం పెడుతూ ఉంటాడు. పాయింట్కి వచ్చావు, సరే పద స్టేషన్కి వెళ్ళి మాట్లాడుకుందాం అని కేడీ చెప్తాడు. కేదార్, కిరణ్, రమ్య దేవాన్ని తీసుకుని ఒక ఆఫీసర్ దగ్గరికి వచ్చి ఆ బ్లాస్ట్లో ఉన్న దేవాని మేము పట్టుకున్నాము అని వివరాలు మొత్తం కూడా ఆ ఆఫీసర్కి కేదార్ వివరించేస్తాడు. దేవా మా అదుపులోనే, మా కస్టడీలోనే ఉంటాడు సార్, మేము సెక్యూరిటీ కూడా పెడుతున్నాము, తీసుకువెళ్తున్నాం అని కిరణ్, రమ్య మన సెక్యూరిటీలోనే ఉండాలి, దేవా ఎక్కడ ఉన్నాడన్నది మన ముగ్గురికి మాత్రమే తెలియాలి అని కేదార్ వార్నింగ్స్ ఇస్తూ ఉంటాడు. అలా కేదార్ రమాకాంత్ ఆఫీసర్కి అన్ని వివరాలు ఇచ్చేసి దేవాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు. తర్వాత తాయారు, మీనన్, అభి ముగ్గురు కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. దేవా దొరికిపోయాడు, ఇప్పుడు నేను పదవిలో ఉన్నాను. ఆ రమాకాంత్ ఆఫీసర్ గురించి నీకు తెలిసిందే కదా, డబ్బులకి లొంగే మనిషి కాదు, అతనికే వీళ్ళు వివరాలు మొత్తం కూడా జేడీ టీం ఇస్తోంది. ఇప్పుడు దేవా నోరు విప్పితే నా పదవి పోతుంది, జీవితాంతం జైల్లో కూర్చోవాల్సి ఉంటుంది అని తాయారు అంటే, చూడు మినిస్టర్, దేవా అంత తేలిగ్గా నోరు విప్పడు, అతను నాకు నమ్మిన బంటు, కాబట్టి నువ్వేం కంగారు పడకుండా కాస్త నెమ్మదించు అని మీనన్ చెప్తుంటే, అయ్యో అక్కడ ఉన్నది ఎవరనుకుంటున్నారు, జేడి చచ్చిపోయిన తాతయ్యలతో కూడా నిజం చెప్పిస్తూ ఉంటుంది. అలాంటి జేడి దేవాకి దొరికిపోతే దేవా ఖచ్చితంగా నోరు విప్పుతారు, మీ పేరు, మా అక్క పేరు, వెనకాల ఉన్న అందరి పేర్లు కూడా బయటికి వచ్చేస్తాయి, మీరేంటి ఇంత తేలిగ్గా తీసి పడేస్తున్నారని అభి అంటే, లేదు నేను ఏదో ఒకటి చేస్తాను కదా, మీరెందుకు అంతలా కంగారు పడుతున్నారు అని మీనన్ అంటాడు. అసలే కమలాకర్ కేసులో ఆ జేడి మా అక్కని ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేద్దామా అని ఎదురు చూస్తూ ఉంది అని అభి అంటే, కమలాకర్ కేసులో నేను ఏదో ఒక విధంగా తప్పించుకుంటాను మీనన్, కానీ ఇదిగో ఈ దేవా నుండే నన్ను కాపాడు, మన పేర్లు బయటికి రాకుండా ఏదో ఒకటి చెయ్యి అని తయారు అంటే, ఇప్పుడు రమాకాంత్ రిపోర్టుని మొత్తం కూడా తయారు చేస్తాడు, కానీ ఆ రిపోర్టుని రేపు తీసుకురాడు అని మీనన్ చెప్తూ ఉంటే దేవా నోరు విప్పి అన్ని పేర్లు చెప్పటం, రమాకాంత్ రిపోర్టు తయారు చేయటం మనకి చూపిస్తూ ఉంటారు. ఆ రమాకాంత్ ఆఫీసర్ని చంపైనా సరే ఆ రిపోర్టుని నేను తీసేసుకుంటాను, అతని రిపోర్టు సబ్మిట్ చేస్తే కదా మన పేర్లు బయటికి వచ్చేది అని మీనన్ అంటే, కానీ ఆ రమాకాంత్కి టైట్ సెక్యూరిటీని ఏర్పాటు చేస్తున్నారు, అతన్ని నువ్వెలా చంపుతావు అని ఎలా రిపోర్టు తీసుకుంటావని తయారు అంటే, ఆ రమాకాంత్ ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఉంటారో నేను మొత్తం కూడా కనిపెట్టుకొని ఉన్నాను, నేను చూసుకుంటాను కదా, ఆ రమాకాంత్ రిపోర్ట్ అయితే తీసుకురాడు, నువ్వు వెళ్ళి రిలాక్స్ అవ్వు తయారు అని మీనన్ చెప్తాడు. సరే మీనన్, నువ్వు ఆ పని చూస్తూ ఉండు, ఈ లోపల జేడీ దేవాని ఎక్కడ దాచిపెట్టిందో నేను కనిపెడతాను అని తయారు వెళ్తుంది.
తర్వాత రమాకాంత్ ఆఫీసర్ సెక్యూరిటీతో కారులో వాకింగ్ కోసం వెళ్తూ ఉంటాడు. ఆస్తంతా మన పేరు మీదకి వచ్చేస్తుందని ఎంత సంతోషపడ్డామో, చా ఏంటో ఇలా జరిగింది అని నిషి వైజయంతి బాధపడుతూ ఉంటే అప్పుడే కౌశికి కీర్తి పాపం తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఎక్కడికమ్మి అని అడగటంతో ఇదిగో కీర్తిని పార్కుకు తీసుకువెళ్తున్నాను అని కౌశికి చెప్పటంతో మూడు రోజుల నుంచి డైలీ ఎందుకు పార్కుకు తీసుకువెళ్తున్నావు అని ఇద్దరు ప్రశ్నిస్తూ ఉంటారు. అంటే నేను కొంచెం కీర్తితో స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాను, అందుకే తీసుకువెళ్తున్నాను, రా కీర్తి వెళ్దామని కౌశికి వెళ్తుంది. అసలు ఏదో జరుగుతోందత్తయ్య, నాకు డౌట్ కొడుతోందని నిషి అంటే కౌశికి వచ్చిన తర్వాత నేను నిదానంగా మాట్లాడి తెలుసుకుంటానులే అని వైజయంతి అంటుంది. తర్వాత దాత్రి గార్డెన్లో బట్టలారేస్తూ ఉంటే దాత్రి త్వరగా రా, నాకు చాలా ఆకలిగా ఉంది అని కేదార్ కూడా ఆరేస్తూ ఉంటాడు. నువ్వే వెళ్ళి తినచ్చు కదా అని దాత్రి అంటే నువ్వు లేకుండా నేను ఎప్పుడైనా తిన్నానా అని కేదార్ అంటే దాత్రి చిరుకోపంగా చూస్తూ ఉంటుంది. అంటే అప్పుడప్పుడు తిన్నాననుకో, కానీ వన్ వీక్గా మనం ఎంత బిజీగా ఉన్నాము, అసలు కలిసి తినలేదు దాత్రి, రా తిని వెళ్దాము అని కేదార్ అంటే ఇలా ఇవ్వు అని కేదార్ బట్టల్ని విదిలిస్తూ ఉంటాడు. కావాలనే నా మీద నీళ్లు పడేలా విదిలిస్తున్నావు కదా నిన్ను అంటూ దాత్రి కొట్టడానికి పరుగులు పెడుతూ ఉంటే కేదార్ దాత్రిని ఆట పట్టిస్తూ ఉంటారు. సరే సరే ఇక చాలు, కానీ ముందు త్వరగా ఆఫీస్కి వెళ్ళాలి కదా, టైం అయిపోతుంది, పద కేదార్ అని దాత్రి అంటుంది. అప్పుడే సాధునాయక్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. జేడీకేడి మీరిద్దరూ రమాకాంత్ గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళాలి. అతను తయారు చేసిన రిపోర్ట్లో మీనన్తో పాటు కొంతమంది మినిస్టర్ల పేర్లు కూడా ఉన్నాయని రిపోర్ట్ బయటికి వచ్చింది అని సాధునాయక్ చెప్పటంతో అలా అయితే పేర్లు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆయన ప్రాణాలు తీయటానికి ప్రయత్నిస్తారు అని జేడీ చెప్తుంది. అందుకే మీరు సెక్యూరిటీగా అక్కడికి వెళ్ళి ఆయనకి ఏమీ కాకుండా ఆయన ప్రాణాలతో రిపోర్టు చదివేలా చేయాలి అని చెప్పటంతో అలాగే ఇప్పుడే వెళ్తున్నాం అని జేడీకేడీ చెప్తారు. తరువాత సురేష్ కౌశికి పార్కులో మాట్లాడుకుంటూ ఉంటారు. Thank you Kaushiki, కీర్తిని తీసుకుని వచ్చినందుకు అని సురేష్ అంటే ఇంటికి వచ్చి మాట్లాడొచ్చు కదా, ఇలా కలుసుకోవటం ఏం బాగుంది చెప్పు అని కౌశికి అంటే ఇంటికి వస్తే నేను వచ్చానన్న విషయం వెంటనే అమ్మకు ఫోన్ చేసి మీ ఇంట్లో వాళ్ళు చెప్పేస్తారు, అప్పుడు చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది, అందుకే ఇలా అని పార్కులో కూర్చొని మాట్లాడుతూ ఉంటే అక్కడే రమాకాంత్ వాకింగ్ చేస్తూ ఉంటారు.